Hi viewers, welcome to Telugu Wallet. ఎప్పుడైనా మీరు బ్యాంకు నుంచి ఎక్కువ మొత్తంలో డబ్బుని తీసుకొని వెళ్తున్నప్పుడు మిమ్మల్ని ఎవరైనా గమనిస్తున్నారా లేదా మీ చుట్టుపక్కల ఎవరెవరు ఉన్నారు అనేది ఒకసారి కనిపెట్టుకుని ఉంటే మంచిది. అండ్ ఎవరి మాటల్లోనూ ఎవరి మోసాలకు మీరు అస్సలు లొంగమాకండి, ఎందుకంటే ఇలాంటి కేటుగాళ్ళు ఉన్నారు. ఏంటంటే జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని ఎస్బీహెచ్ బ్యాంకులో నుంచి తన సొంత అవసరాల కోసం ఒక 1,50,000 రూపాయలని శ్రీహరి అనే వ్యక్తి డ్రా చేశాడట. చేసిన తర్వాత తన ద్విచక్ర వాహనంలో ఈ డబ్బుల్ని పెట్టుకున్నాడు. ఇక ముందు నుంచే ఓ వ్యక్తి అతన్ని గమనిస్తున్నాడు. ఈ సంగతి శ్రీహరికి తెలీదు. అయితే వీళ్ళందరూ కూడా నలుగురు ముఠా సభ్యులు. ఎవరైతే గమనిస్తున్నారో వాళ్ళు నలుగురు ఉన్నారు. ఆ నలుగురు వ్యక్తుల్లో ఓ వ్యక్తి శ్రీహరి దగ్గరకు వచ్చి అక్కడ ఒక 100 రూపాయల నోటు కనిపిస్తుందండి, అది మీదేనా అని అతని దృష్టి మళ్లించే ప్రయత్నం చేశాడు. ఇక డబ్బు కనిపిస్తే ఏముంది, మందేనేమో అన్నట్టుగా ఉంటుంది. దీంతో ఆ వ్యక్తి అటు తిరిగాడు. ఇంకేముంది, నలుగురిలో నుంచి ఓ వ్యక్తి అటుగా వచ్చి బైక్ పై ఉన్న ఆ 1,50,000 రూపాయలు దొంగిలించి బైక్ పై ఉడాయించేశాడు. ఇక తర్వాత ఆ 100 రూపాయలు మీవేనా అడిగిన వ్యక్తి అప్పటి బైక్ స్టార్ట్ చేసి రెడీగా ఉన్న మరో వ్యక్తితో అక్కడి నుంచి పరారైపోయాడు. ఇక ఈ తీవ్ర బాధితుడు తన డబ్బులు చెక్ చేసుకోగా అవి మాయమైపోయాయి. అటు తిరిగి ఇటు చూసేసరికి ఇక్కడున్న డబ్బులు అనేవి మాయమైపోయాయి అన్నమాట. ఇక వచ్చిన వాళ్ళు దొంగలు అనుకొని పోలీసులను ఆశ్రయించాడు. పోలీసులు చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించారు. అయితే బ్యాంకుకు సంబంధించిన కెమెరాలతో పాటుగా పక్కన ఉన్న సీసీ కెమెరాలో కూడా ఈ దొంగల బాగోతం అనేది మొత్తం రికార్డ్ అయింది. అయితే ఆ రికార్డులు స్వాధీనం చేసుకొని దొంగలను పట్టుకునే పనిలో ఉన్నారు ప్రస్తుతం పోలీసులు. ఇక ఆ 100 రూపాయల నోటు కోసం తిరిగి చూస్తే మన దగ్గరున్న 1,50,000 రూపాయలు ఏవైతే ఉన్నాయో అవి మాయమైపోయాయి. ఇక ఇటీవల బ్యాంక్ సమీపంలో ఇలాంటి దొంగతనాలు చాలా పెరిగిపోయాయి. వారిని మాటల్లో పెట్టి నగదు దోచుకెళ్తున్నారు. సో ముందుగా మీ చుట్టుపక్కల ఎవరు మిమ్మల్ని గమనిస్తున్నారు అనేది కూడా మీకు తెలిసి ఉండాలి. అండ్ డబ్బులు తీసుకుని వెళ్తున్న సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సందర్భంగా పోలీసులు కూడా సూచిస్తున్నారు. అండ్ మీరు ఏదైనా ఎక్కువ మొత్తంలో కావచ్చు, తక్కువ మొత్తంలో కావచ్చు, డబ్బును కానీ నగదును కానీ బ్యాంకు నుంచి బయటకు తీసుకెళ్తున్నా, ఇంటి నుంచి బయటకు తీసుకెళ్తున్నా సరే దాన్ని జాగ్రత్తగా భద్రపరచుకోండి. ఎవరి మాయ మాటలకు మీరు లొంగకుండా ఉంటేనే మీ డబ్బు మీ నగదు మీ దగ్గర జాగ్రత్తగా ఉంటుంది.